Pawan Kalyan Ustaad Bhagat Singh cinema shooting జరుగుతున్న సెట్ దగ్గరికి వెళ్ళి సినిమా కార్మికులు కొంతమంది గలాబా చేయడం, ధర్నాలు లాంటివి చేయడం, అల్లరి చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఇది సినిమా ఇండస్ట్రీ కార్మికుల సమస్య, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఈ కార్మికుల భుజం మించి టార్గెట్ చేసే ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా అన్న అనుమానాలు చాలామందికి వస్తున్నాయి. ఇందులో వాస్తవం కూడా లేకపోలేదు. ఇందులో సినిమా ఇండస్ట్రీ రాజకీయాలు చేసేవాళ్ళు కొంతమంది ఇన్వాల్వ్ అయితే కొంతమంది తెలంగాణ వాదులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారా అనేది చాలామందికి కలుగుతున్న అనుమానం. పవన్ కళ్యాణ్ గారి టార్గెట్గా తెలంగాణ శక్తులు కూడా పనిచేస్తున్నాయి ఈ సినిమా ఇండస్ట్రీలో అనేది ఇప్పుడు లేటెస్ట్గా ఒక అనుమానం చాలా ఎక్కువ బలపడుతుంది. ఒకటి సినీ కార్మికుల సమస్య. సినీ కార్మికులకి ఇంకో థర్టీ పర్సెంట్ ఏదో పెంచాలి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. సరే, లేబర్ యాక్ట్ ప్రకారం అది చేయాల్సి ఉంటుంది, కానీ నిర్మాతలు వీలైనంత తగ్గించే ప్రయత్నం ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. గతంలో కూడా అలాంటి ప్రయత్నాలు జరిగినాయి. గతంలో సినీ కార్మికులు డిమాండ్ చేసిన దానికన్నా కూడా కొంత తక్కువకి ఒక ఒప్పందాన్ని చేసుకున్నారు. అప్పట్లో అసలు నిర్మాతలే ఆపేశారు, మేము షూటింగ్లే చేయమని చెప్పి. చివరికి మొత్తానికి ఒక ఎమికబుల్ సొల్యూషన్ తీసుకొచ్చారు. మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడో పెంచుతామని చెప్పారు. ఇవన్నీ జరిగినాయి. కానీ ఆ తర్వాత అవన్నీ ఏం జరగవు. అప్పుడు ఏదో కొంచెం మాట్లాడతారు, అప్పుడు సర్దుబాటు చేస్తారు, వీలైనంత తగ్గించుకునే బడ్డీని తగ్గించుకునే ప్రయత్నం నిర్మాతలు చేస్తుంటారు. కానీ కాలం గడిచే కొద్దీ ఏంటంటే కార్మికుల అవసరాలు పెరుగుతూ ఉంటాయి. సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత అవసరాలు పెరుగుతూ ఉంటాయి, ఒకళ్ళ ఖర్చులు పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే మళ్ళీ మాకు పెంచాల్సిన ఏదైతే ఉందో థర్టీ పర్సెంట్ ఏదో పెంచండి అని అడుగుతారు. వాళ్ళ ఆశ కూడా ఏంటంటే వాళ్ళకి తెలిసి ఈ థర్టీ పర్సెంట్ ఎట్లా ఎట్లాగో పెంచరు, తర్వాత ఏదో కొద్దిగా అటు ఇటుగా తగ్గించి ఇస్తారు, ఏదో కొంత ఇప్పుడు కన్నా కూడా కొంత మనకి జీవన విధానం మెరుగుపడుతున్న ఉద్దేశంతో వాళ్ళు ఆశపడుతుంటారు. సో అది తప్పులేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ దగ్గరే ఎందుకు గొడవ జరిగింది? నిన్న షూటింగ్ ఒక్క పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ మాత్రమే ఉంది హైదరాబాద్లో. చాలా షూటింగ్లు జరుగుతున్నాయి. ఆ షూటింగ్ల దగ్గర జరగచ్చు కదా ఇలాంటి గొడవలు, కానీ పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ దగ్గర ఎందుకు జరిగింది? ఇది ఆలోచించాల్సిన విషయం. ఇందులో ఒకటి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఆయన ఇంకో రెండు రోజులు షూటింగ్ చేసేస్తే అసలు సినిమా ఇండస్ట్రీలోనే కనపడకపోవచ్చు కొంతకాలం వరకు, రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో వెళ్ళిపోతామని చెప్పాడు. కాబట్టి ఆయన అడ్డపడితేనే ఆయన తన సినిమా కోసం అని చెప్పైనా సరే ఈ సమస్యను పరిష్కరించడానికి పూనుకుంటాడు, ఇమీడియట్గా సమస్య పరిష్కారం అవుతుందన్న ఆశ. దీన్ని ఇదే మాటని ఇలాగైతేనే మీకు పరిష్కారం అవుతుంది అబ్బాయి, పవన్ కళ్యాణ్ షూటింగ్ని అడ్డుపడితేనే మీకు సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి కొంతమంది రెచ్చగొట్టి కూడా పంపించి ఉండొచ్చు. ఈ రెచ్చగొట్టే శక్తుల ఉద్దేశాలు ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే ఆంధ్రాలో ఉన్న రాజకీయాలు, ఆంధ్రాలో ఉన్న రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి ఎదుగుదల అనేది చాలామందికి నచ్చట్లేదు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి శక్తులు వెనుకుండి నడిపించే అవకాశం ఉంది.
రెండో అంశం ఏంటంటే చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే మొదటి నుంచి పడిన వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో సగం మంది ఉంటారు. దాసనారాయణరావు గారు చనిపోయిన తర్వాత ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి పెద్దగా అనఫీషియల్గా కొద్దిగా చిరంజీవి గారే నడుస్తుంది. చిరంజీవి గారు అంటే పడని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా చిరంజీవి గారి ఫ్యామిలీని దెబ్బకొట్టడానికి ఎలాంటి అవకాశం దొరికినా కూడా వదులుకునే ఉద్దేశం ఉండదు కాబట్టి అలాంటి వాళ్ళందరూ ఆ ప్రయత్నాలు చేస్తున్నారు. చిరంజీవి గారి ఫ్యామిలీని దెబ్బకొట్టాలనే ప్రయత్నం వాళ్ళు చేస్తుండొచ్చు. ఇది కాకుండా పక్కగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి అన్నిటికన్నా ఇంకొక ప్రధానమైన కారణం ఏంటంటే రాబోయే రోజుల్లో తెలంగాణలో జనసేన పార్టీ పోటీ అయిపోతుంది. తెలంగాణలో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ అయిపోతున్నాయి అన్న వార్తలు విస్తృతంగా వినపడుతున్నాయి. అది ఆల్మోస్ట్ జరిగే అవకాశం ఉంది. సో మళ్ళీ తెలంగాణలోకి టీడీపీ, జనసేన కనుక వస్తే వాళ్ళ మనుగడకి ఇబ్బంది అవుతుందని చెప్పి అటు కాంగ్రెస్ ప్రయత్నాలు చేస్తూ ఉండొచ్చు, ఇటు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుండొచ్చు. హరిహర వీరమల్లు ఇష్యూ అప్పుడు అప్పుడు థియేటర్లన్నింటికి ఇష్యూ జరిగినప్పుడు దాని వెనకాల ఉండి నడిపించింది ఎవరయ్యా అంటే తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వ పరంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పెద్ద పోస్టులో ఉన్న వ్యక్తి, వాళ్ళ తమ్ముడు, ఇవన్నీ కూడా వార్తలు వచ్చినాయి. వాళ్ళకు కూడా ఇబ్బంది, కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది. కా తెలుగుదేశం కానీ లేదంటే జనసేన కానీ తెలంగాణలో కనుక వస్తే ఈ కాంగ్రెస్ పార్టీ అత్యవసర మార్కులతో మన పాస్ అయింది, ఇప్పుడు అవి కూడా పోతాయి. ఆ ఓట్లు కొన్ని ఇటు మళ్ళీ అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే అవకాశం లేదు భవిష్యత్తులో. సో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తెలంగాణకు రాకుండా ఉండడం కోసం ఆయన ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం కోసం జరిగి ఉండొచ్చు. అదే శక్తులు ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు, ఈ కార్మికుల వెనకాల నిలబడి ప్రయత్నం కూడా చేస్తూ ఉండొచ్చు. రెండోది టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీగా ఉన్నప్పుడు తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించి అధికారంలోకి వచ్చింది. తర్వాత బీఆర్ఎస్గా మారింది. ఎప్పుడైతే బీఆర్ఎస్గా మారిందో తెలంగాణ వాదం కనుమరుగైపోయింది. ఇటు తిరిగి తెలంగాణ వచ్చేసింది. తర్వాత తెలంగాణ పేరు పెట్టుకున్న పార్టీ కూడా బీఆర్ఎస్గా మారిపోయింది కాబట్టి, భారతీయ రాష్ట్ర సమితిగా మారిపోయింది కాబట్టి అసలు తెలంగాణ వాదం అనేది పూర్తిగా అక్కడ కనుమరుగైపోయింది. దాంతో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే మళ్ళీ తెలంగాణ వాదాన్ని మళ్ళీ భుజాన్ని ఎత్తుకోవాలి. ఆ కార్యక్రమం ఇప్పుడు ఆల్రెడీ మొదలుపెట్టింది బీఆర్ఎస్ పార్టీ. అందులో భాగంగా ఈ ఈ తెలంగాణ వాదాన్ని సినిమా ఇండస్ట్రీలో కూడా మళ్ళీ ఒకసారి చొప్పించాలి. గతంలో చూస్తే మీరు ఆ తెలంగాణ వాదాన్ని సినిమా ఇండస్ట్రీలోకి చొప్పించి సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ మీద దాడులు, షూటింగ్లు ఆపడాలు, నిర్మా ఈ ఛాంబర్లో గలాబాలు చేయటాలు, తర్వాత షూటింగుల దగ్గరికి వెళ్ళి ఆపడం, స్టూడియోల దగ్గరికి వెళ్ళి పగలగొట్టాలు, ఇవన్నీ చేసింది గతంలో టీఆర్ఎస్ పార్టీ. ఎందుకు అక్కడ చేస్తే ఏంటంటే ఒకేసారి ఫోకస్ వస్తుంది, మీడియా అంతా ఫోకస్ వస్తుంది. సో ఆ ప్రయత్నాలు ఇప్పుడు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న తెలంగాణ వాదులు మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. మొన్న ఈ మధ్య ఛాంబర్లో ఒక ఇష్యూ జరిగింది, ఒక పెద్ద గలాబా జరిగింది.
ఒక ఆయన ఎవరో వచ్చి, పెద్ద ఆయన వచ్చి ఓ తెలంగాణ అని చెప్పి అటు డ్యామ్ డూమ్ డిస్క్ అని చెప్పి అక్కడ ప్రసన్న గారి మీద, సెక్రటరీగా ఉన్న ప్రసన్న గారి మీద అరి చేయడం, అక్కడ ఉన్న పాపం ఛాంబర్లో పనిచేసుకుంటున్న వాళ్ళ మీద అరి చేయడం, వాళ్ళ మీద దౌర్జన్యం చేసేంత ప్రయత్నం చేయడం, ఓవరాల్గా గలాఫా చేసి ఫోకస్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో అక్కడ తెలంగాణ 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 అని వంద సార్లు అన్నారు. తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఫోటోలు లేవన్నారు. ఆ ఫోటో ఉందని చెప్తేనేమో అది చిన్నదిగా ఉందన్నారు. వాస్తవంగా వీళ్ళ ఉద్దేశం అక్కడ ఫోటో కాదు, ఫోటో అయితే కనుక ఏదో ఒకటి ఉంది కదా అనుకోవచ్చు కదా, చిన్నది ఉందా పెద్దది ఉందా అని దాకా వెళ్ళారంటే వీళ్ళు ఏదో రకంగా తెలంగాణ వాదాన్ని జొప్పించాలి, ఛాంబర్లో గొడవ చేస్తే కనుక మొత్తం ఫోకస్ అవుతుందన్న ఉద్దేశంతో చేశారు. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ కార్మికుల వెనకాల కూడా ఉండి చేయిస్తున్నారా? ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు కార్మికులు అక్కడ మాట్లాడుతున్నది ఏంటి, వేరే రాష్ట్రాల నుంచి వస్తున్న కార్మికులు కూడా ఇక్కడ పనిచేస్తున్నారు, అందువల్ల మాకు ఇబ్బంది అవుతుందని కార్మికులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇది ఇంకా కొన్ని రెండు రోజులు పోతే వేరే రాష్ట్రం అంటే మీ రాష్ట్రం కూడా ఉంది అబ్బాయి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా వేరే రాష్ట్రం వాళ్ళే, మీరు కూడా ఉండటానికి వీల్లేదని తెలంగాణ వాదాన్ని దాంట్లోకి జొప్పించే ప్రయత్నాలు ఖచ్చితంగా రాబోయే రోజులు జరిగే అవకాశం ఉంది. ఇదంతా కూడా దేనికి ఈ ఎఫెక్ట్ అంతా కూడా ఈ తెలంగాణ తెలంగాణ తెలంగాణని తెలంగాణ వాదాన్ని మళ్ళీ ఇంకొకసారి జొప్పిస్తే ఇటు టీడీపీ జనసేన పార్టీలు తెలంగాణలో వేళ్ళు అనుకోకుండా చేయొచ్చు. వాళ్ళు రేపొద్దున ఒకవేళ ఇక్కడ పోటీ చేసినా కూడా, తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేసినా, స్థానిక సంస్థల్లో పోటీ చేసినా, రెండు వేల ఇరవై ఎనిమిదిలో అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేద్దామని ప్రయత్నం చేసినా తెలంగాణలో వీళ్ళకి ప్రజామోదం రాకుండా చూసే ప్రయత్నం, ప్రజల్లోంచి వ్యతిరేకత వీళ్ళ మీద తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నాయి, ఆల్రెడీ మొదలైపోయినాయి. రేపొద్దున వీళ్ళు అఫీషియల్గా మేము తెలంగాణలో పోటీ చేస్తామని చెప్పి వీళ్ళ నాయకులు వెళ్తే వాళ్ళ మీద దాడులు జరిగినా కూడా, గతంలో లాగా దాడులు జరిగినా కూడా పెద్ద ఆశ్చర్యపోకల. ఓవరాల్గా ఈ తెలంగాణ వాదాన్ని జొప్పించే కార్యక్రమం అనేది దీని వెనకాల జరుగుతున్నట్టుగా డాట్స్ చూస్తే మనకి తెలుస్తుంది. ఈ మధ్యకాలంలో మహా న్యూస్ అనే ఛానల్ మీద కూడా దాడులు జరిగినాయి. అక్కడ కూడా మాట్లాడేటప్పుడు ఈ తెలంగాణ ఆంధ్ర ఛానల్ తెలంగాణ ఛానల్ అని మాట్లాడారు. మొన్న ఛాంబర్లో ఆ పెద్ద ఆయన వచ్చి గొడవ చేసినప్పుడు కూడా ఒక మీడియా అతను ఆయన పెద్ద ఆయన మీద ఫో ఫోకస్ చేయంగానే, ఎవడరా నువ్వు, నువ్వు ఆంధ్ర నేనేదో ఛానల్ అని చెప్పాడు. ఏ ఛానల్ నువ్వు, ఆంధ్ర ఛానల్ తెలంగాణ ఛానల్ అని అడిగాడు ఆయన. అంటే ఛానల్స్లోనూ ఆంధ్ర ఛానల్ తెలంగాణ ఛానల్ అన్న విభజన తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది, ఛాంబర్లో విభజన తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు కార్మికుల విషయంలో కూడా అదే జరిగిన పెద్ద ఆశ్చర్యపోక్కర్లేదు. ఓవరాల్గా ఈ డాట్స్ అన్ని కలుపుకుంటే తెలంగాణ వాదాన్ని ఏదో రకంగా జొప్పించే ప్రయత్నం చాలా క్లియర్గా జరుగుతుంది. దానికోసం ఇదంతా ఎందుకు జరుగుతుంది మళ్ళీ తెలంగాణ వాదాన్ని జొప్పించే ప్రయత్నం అంటే, జనసేన పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో అడుగుపెట్టి అక్కడ పోటీ చేస్తాడేమో, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అక్కడ పోటీ చేసి గెలుపొందే అవకాశాలు కూడా ఉంటాయేమో. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చాలా పెద్ద కేడర్ ఉంది. ఇప్పుడున్న నాయకులు కాంగ్రెస్లో ఉన్న నాయకులైనా అటు బీఆర్ఎస్లో ఉన్న నాయకులైనా వీళ్ళందరూ గతంలో తెలుగుదేశం నాయకులే.
సో వీళ్ళ కేడర్ అంతా కూడా మళ్ళీ తెలుగుదేశం వైపు వెళ్ళిపోతుందేమో అని ఒక భయం ఉంది. అందువల్ల ఆ తెలంగాణ వాదాన్ని మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని, పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ని టార్గెట్ చేస్తున్నారేమో అని అనుమానాలు ఇప్పుడు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. సో ఇవన్నీ ఊహలేనా వాస్తవాలా అన్నది రాబోయే కొద్ది రోజుల్లో జరిగే రాజకీయ పరిణామాల బట్టి, సినిమా ఇండస్ట్రీలో జరిగే పరిణామాల బట్టి మనకు ఒక కన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.